తాము వద్దన్న పెళ్లి చేసుకుని lasya manjunath ఎన్ని కష్టాలు పడిందో ismart jodi ద్వారా తెలుసుకున్న lasya manjunath తల్లి కన్నీరు పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం lasya manjunath ఆమె అమ్మ కన్నీరు పెట్టుకుంటున్న ఎమోషనల్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్తే, మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ismart jodi షోలో లాస్య ఆమె భర్త మంజునాథ్ పాల్గొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పెళ్లి థీమ్లో lasya manjunath తమ పెళ్లికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను షేర్ చేసుకున్నారు. Lasya manjunathది ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలుసు. అయితే వీరు పరిచయమైన ఎనిమిది నెలలకే వివాహం చేసుకున్నారట. ఇంట్లో ఒప్పుకోకపోవడంతో లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. ఈ పెళ్లి చేసుకోవద్దంటూ లాస్య తల్లిదండ్రులు ఆమెను కొట్టడంతో పాటు ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేసినట్టుగా కూడా ఆమె షేర్ చేసుకున్నారు. అయితే ఎంతమంది ఎన్ని చెప్పినా వినకుండా లాస్య వెళ్ళిపోయి మంజునాథ్ని వివాహం చేసుకుంది. అయితే పెళ్ళైన తర్వాత రోజు లాస్యకి తన భర్త మంజునాథ్ గురించి భయంకర నిజాలు తెలిసాయట. ప్రేమలో ఉన్నప్పుడు మంజునాథ్ చెప్పినవన్నీ అబద్ధాలే, ఆమెను పడేయడానికే ఆ అబద్ధాలని చెప్పినట్టుగా తెలుస్తోంది. దాంతో షాక్ అయిన లాస్యకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదట. తను తల్లిదండ్రులను మోసం చేశానని చాలా బాధపడిందట. కానీ తేరుకుని, నన్ను నిజంగా ప్రేమించావు కాబట్టే అబద్ధాలు చెప్పావు, కాబట్టి ఇక కలిసి జీవిద్దాం అని లాస్య మంజునాథ్కి చెప్పిందట. ఈ విషయం మంజునాథ్ ఓంకార్కి చెప్తూ, వేరే అమ్మాయి అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోయేది, కానీ లాస్య నా కోసం నిలబడింది అంటూ అంటూ చెప్పుకొచ్చారు. వీరి ప్రేమ అబద్ధాలతో మొదలైన ఎలాగోలా బతుకుదామని కలిసి బతుకుదామని అనుకున్న ఇద్దరికీ జాబ్ లేకపోవడంతో చాలా కష్టాలే పడ్డారట. యాంకర్గా లాస్యకు వచ్చే ఒక షో డబ్బులతోనే వీరిద్దరూ రెండు సంవత్సరాలు అష్ట కష్టాలు పడినట్టుగా తెలుస్తోంది. ఏడు వేల రూపాయలతో రెండు సంవత్సరాలు బతికారట. అలాగే ఆ టైంలోనే ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చింది. కానీ అప్పటికే లైఫ్లో సెటిల్ కాకపోవడంతో అబార్షన్ చేయించుకున్నారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు పెద్దలు అంగీకరించి వీరికి మరొకసారి వివాహం చేశారు. అయితే ఆ తర్వాత ఆమెకు ప్రెగ్నెన్సీ చాలా సంవత్సరాలు రాకపోవడంతో తను అబార్షన్ చేయించుకున్న పాపానికే ఈ బాధలు అంటూ lasya manjunath బాధపడినట్టుగా తెలుస్తోంది. అలా కొన్ని సంవత్సరాల బాధ తర్వాత లాస్య కడుపున జున్ను పుట్టాడు. దాంతో జున్ను వీరికి ముద్దుల కొడుకైపోయాడు. lasya manjunath సంతోషానికి హద్దుల్లేవు. ఇక లాస్య బిగ్ బాస్ షోతో మరొకసారి తనను తను ప్రూవ్ ప్రూవ్ చేసుకుని బిగ్ బాస్ హౌస్ తర్వాత యూట్యూబ్ ఛానల్తో మనల్ని అలరిస్తున్నారు. అయితే ismart jodi షోలో మంజునాథ్ లాస్య షేర్ చేసుకున్న నిజాలతో lasya manjunath గారి అమ్మ ఆ షో యొక్క ఎపిసోడ్ చూసి ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన మూమెంట్స్ని లాస్య గారు షేర్ చేసుకుంటూ నా అమ్మ ఎమోషనల్ అవుతుంది అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం వీరి వీరిద్దరూ ఎమోషనల్ అవుతున్న వీడియో వైరల్ అవుతుంది.